ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఒక స్త్రీ ఇంత ఘోరంగా నీ కుటుంబం మీద పడి ఒకటే ఏడుపు, ఇంత ఏడుపు పనికిరాదు తల్లి, దానికి ఇలా నువ్వు చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం చెప్పి తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి వీడియోలోకి వెళ్ళే ముందు చూసే ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాల్లో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి అంటే కనుక ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తిని తదేకంగా గమనిస్తూ ఆ వ్యక్తి ఎటు వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అని చెప్పి పదే పదే అడుగుతూ ఆ వ్యక్తి యొక్క ప్రతి అడుగుని కూడా గమనిస్తూ తన కుటుంబంలో ప్రతి ఒక్క మార్పుని కూడా చూస్తూ ఏం చెయ్యాలి, వీరిని ఎలా పతనం చెయ్యాలి, వీరు ఎలా నాశనం అవుతారు, వీరు డబ్బులు ఎలా అంటే సంపాదించుకోకుండా ఉంటారు, వీరు అసలు ఏ విధంగా అయితే మనం టార్చర్ చేయొచ్చు, ఎన్ని రకాలుగా వీరిని అవమానపరచొచ్చు, వీరి యొక్క ఆలోచనలు ఏంటి, వీరి యొక్క తెలివితేటలు ఏంటి, వీరి యొక్క మంచి ఏంటి, వీరి యొక్క చెడేంటి, ఇలా ప్రతీదీ కూడా గమనిస్తూ ఉన్నారు అంటే కనుక అది ఎవరో కాదు, ముఖ్యంగా బయట వారు అంతకన్నా కాదు, అయిన వారు మాత్రమే ఇలా గమనిస్తూ ఉంటారు. అయితే ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి ఏడుపు అనేది కుటుంబం మీద పడితే అంటే ఆ యొక్క కనుదిష్టికి ఆ వ్యక్తి కుటుంబం అతలాకుతలమవుతుంది. అప్పటి వరకు ఆ వ్యక్తి యొక్క కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేకపోయినప్పటికీ కూడాను ఈ వ్యక్తి చూపు ఆ కుటుంబం మీద పడినప్పటి నుంచి ఆ వ్యక్తి యొక్క జీవితంలో అనేక రకాలైన కష్టాలు మొదలవుతాయి. అలాగే ఆ వ్యక్తి ప్రతి అడుగును వీరు గమనిస్తూ ఉంటారు కాబట్టి ఆ వెళ్ళే పనుల యందు సక్సెస్ అనేది దొరకకుండా ఉంటుంది. ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా ఆలోచిస్తూనే ఉంటాడు. మానసికంగా, శారీరకంగా కూడా కొన్ని అనారోగ్య సమస్యలు వస్తూ ఉండటం, ఇలా తరచుగా ఏదో ఒక రకంగా ఆ వ్యక్తి నష్టపోతూ ఉంటాడు. దీనంతటికీ కూడా కారణం నరదిష్టి. బిడ్డ, నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు కదా. అలా ఈ యొక్క నరదిష్టి అనేది నీ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంది కాబట్టే నీ జీవితంలో ఇన్ని సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. మరి ఎవరు ఇంతకు ఇంతగా నరదిష్టి పెడుతున్నది ఎవరు అంటే కనుక కేవలం నీ యొక్క మెట్టినింటి వారు మాత్రమే. అలాగే నీ పుట్టినింటిలో నీ యొక్క రక్త సంబంధం కాని వారు మాత్రమే. ఇలా రెండు వైపుల నుంచి కూడా నీ మీద బాణాలు దూసుకు వెళ్తున్నట్లుగా కనుదిష్టి అనేది బాగా పడింది అని చెప్పి అర్థం చేసుకో. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నరదిష్టికి లోను అయిన వారు నరదిష్టికి లోను కాకముందు ఏ విధంగా ఉన్నారు, నరదిష్టికి గురైన తరువాత వారి యొక్క జీవితంలో ఎన్ని మార్పులు చోటు చేసుకున్నాయి, ఇవన్నీ కూడా ప్రతీదీ కూడా చిన్న మార్పుతో సహా తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక బిడ్డ, ఆ నరదిష్టిని చూపించేది నీ యొక్క మెట్టినింటి వైపు నీ తోడికోడలు, అలాగే నీ యొక్క పుట్టినింటి వైపు నీ యొక్క మేనమామ భార్యలు ఎవరైతే ఉన్నారో వారు, అలాగే వారి యొక్క సంతానం, అలాగే వారి యొక్క బిడ్డలు, వీళ్ళందరూ కలిపి కూడా నువ్వు ఏదో సంపాదిస్తున్నావు, ఇంకా ఏదో చేస్తున్నావు, ఇంకా ఎక్కడి నుంచో డబ్బులు బాగా వస్తున్నాయి, బాగా బంగారం చేయించుకుంటున్నారు, బాగా డబ్బులు పోగేసుకుంటున్నారు, బాగా సక్సెస్ ఫీల్డ్లో ఉన్నారు, ఇలా అనేక రకాలుగా వీరి యొక్క నరదిష్టి అనేది మీ మీద చూపిస్తూ ఉన్నారు. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన ఆ నవ్వు వెనుక ప్రేమ ఉంటుంది అని చెప్పి పొరపడితే అది నిజంగా అవివేకమే అవుతుంది. ఎప్పుడైనా కానీ పళ్ళల్లో విషముంచుకొని పైకి చిరునవ్వు నవ్వేవారు ఎంతోమంది ఉన్నారు. ఈ యొక్క విషపు పళ్ళతోటి మాట్లాడిన మాటలు ప్రతీవి కూడా మీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైన తేడాలను తీసుకొస్తూ ఉంటాయి. ఎప్పుడైనా కానీ వారు ఏడుస్తున్నారు అని చెప్పి తెలిసినప్పుడు నువ్వు కొన్ని నీ జీవితంలో మార్పులు అనేవి చేసుకోవాలి. ఈ మార్పులు కనుక నీ జీవితంలో నువ్వు చేసుకోకపోతే భార్యాభర్తల మధ్య, ఇద్దరి మధ్య గొడవలు తరచుగా రావడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, పిల్లలు అమాయకులుగా తయారవ్వడం, ఏది కూడా వారు తోచనట్లుగా బిహేవ్ చేయడం, పిల్లలు చెడ్డదారిలో పట్టడం, ఇలాగే ఏదో ఒక సమస్య అనేది వెంటాడి వేధిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మార్పులు అన్నింటినీ కూడా నువ్వు నీకు పాజిటివ్గా మార్చుకోవడం కోసం ప్రతిరోజు నేను చెప్పిన ఈ చిన్న పనులు అనేవి చేసుకోవడం మొదలు పెట్టావు అంటే కనుక నీ జీవితంలో నువ్వు కోరుకున్నటువంటి చాలా అద్భుతమైన మార్పులు అనేవి నువ్వు చూస్తావు తల్లి. ఎందుకు అంటే కనుక ముఖ్యంగా ఒక స్త్రీ అనేది నీ కుటుంబం మీద మిగతా అందరితో పోల్చుకుంటే, ఇప్పుడు నేను ఇందాక నీకు ఎవరైతే పేర్లు చెప్పానో వారందరితో పోల్చుకుంటే అత్యధికంగా ఒక స్త్రీ అనేది ఇంకాస్త ఎక్కువగా నీ కుటుంబం మీద పడి ఏడుస్తుంది. ఆ స్త్రీ ముఖ్యంగా నీ తోడుగా వచ్చిన నీ యొక్క తోడికోడలు. తోడుకోడళ్ళకి తొడల్లో విషం ఉంటుంది అని చెప్పి అంటారు. అది తను 100% రుజువు చేసింది. ఎందుకు అంటే కనుక తను నువ్వు ఏం చేస్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావా, ఏం పని చేస్తున్నావా, ఏ పని మీద వెళ్తున్నావా, నీకు ఎంత ఆదాయం వస్తుందా, అసలు నీ యొక్క ఉద్యోగం ఏంటి, నీ పిల్లలకి నువ్వు ఏం కొంటున్నావు, నువ్వు ఏం పిల్లలకి ఏం తీసుకొస్తున్నావు, ఇలా ప్రతీదీ కూడా A to Z అనేది తను అక్షర సత్యంగా చెప్తున్నాను తల్లి. తను ప్రతీదీ కూడా గమనిస్తూ ఉంది. ఒక వ్యక్తి యొక్క కనుదిష్టి మనిషి మీద ఉంటూనే ఉంటుంది. కానీ ఇంత ఎక్కువగా నరదిష్టి ఉండటం అనేది అంత మంచిది కాదు. ఆ వ్యక్తి పైకి మంచిదానిలాగా నటిస్తూ తన యొక్క మంచి చెడు అన్నీ కూడా నీతో చెప్తున్నట్లుగా, ప్రాక్టికల్గా నీతో ఉన్నట్లుగా ఉంటూ, నీతో సమయాన్ని గడుపుతూ, తన యొక్క బాధలను కష్టాలను అన్నింటినీ కూడా చెప్తూ, ఏది కూడా తన దగ్గర దాపరికం అనేది నీ దగ్గర లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ, తన యొక్క అవసరాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ, తన యొక్క అవసరాలన్నీ కూడా తీరిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా ప్రవర్తించడం, నలుగురిలోకి వెళ్ళినప్పుడు నాలుగు గోడల మధ్య నువ్వు ముఖ్యం, మీరే మాకు ముఖ్యం, నువ్వు నీ భర్త ఉంటేనే మా ఇంట్లో ఏ పనైనా కానీ చేయగలుగుతాము, మీరు ఉంటేనే మా ఇంట్లో ప్రతి పనికి ఒక విలువ అనేది ఉంటుంది అని చెప్పి లేనిపోని నంగనాచి మాటలనేవి చెప్తూ, ఇప్పుడు ఏదైతే ఆ అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత నీకు ఏదన్నా అవసరం వస్తుందో ఆ అవసరం అప్పుడు వారు 10 అడుగుల దూరంలో నీకు ఉండటం మాత్రమే కాకుండా నలుగురిలో నీ విలువ నిలబెట్టాల్సిన టైంలో నీ వెనుక ఉండాల్సిన వారే నీ మీద 10 మందికి 10 రకాలుగా చెప్తూ నీ యొక్క విలువని సైతం వారు ఎక్కడికక్కడ తగ్గించే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. బిడ్డ, ఎప్పటికైనా కానీ జీవితంలో శత్రువులు అనేవారు ఎక్కడో ఉండరు, మన చుట్టుపక్కలే ఉంటారు. వారు ఎవరు అనేది గుర్తించి వారు చెప్పే మాటల వెనుక ఉండే లోతులు పాతులు అన్నీ కూడా అర్థం చేసుకొని వారు అసలు మన నుంచి ఏం ఆశిస్తున్నారా అని చెప్పి కోరుకొని దానికి తగ్గట్లుగా వారి యొక్క ప్రవర్తనను గమనిస్తూ మనల్ని మనం ఎక్కడా కూడా నష్టపరుచుకోకుండా వారి కోసం అని చెప్పి మనల్ని మనం కష్టపెట్టుకోకుండా జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఎవరికి చిక్కకుండా దొరకకుండా తెలివిగా తప్పించుకోగలిగినప్పుడు మాత్రమే జీవితంలో ఏదైనా కానీ అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాం. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఇప్పుడు ఏంటి అంటే, ఈ యొక్క స్త్రీ ఏడుపు అనేది నీ మీద పడకుండా ఉండటం కోసం నేను చెప్పే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలి. దానికోసం ప్రతిరోజు కూడా నువ్వు ఉదయం నిద్ర లేచిన తర్వాత నీ రెండు అరిచేతులు చూసుకొని చక్కగా నీ ఇష్ట దైవానికి నమస్కరించుకొని ఉదయం నిద్రలేగవాలి. బయటికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా అరికాలులో ఒక కాటుక చుక్క పెట్టుకొని బయటకు రావాలి. అలాగే నీ ఇంటి పనులు అనేవి ఎవరి కోసం కూడా ఆపకుండా, ఎవరొచ్చి నీ పనులు అనేవి చెడగొట్టే ప్రయత్నం చేయాలి అని, నిన్ను డిస్టర్బ్ చేయాలి అని చెప్పి చూస్తున్నా కూడా వారి యొక్క మొహమాటానికి పోయి వారి అవసరాలు తీర్చుకుంటూ కూర్చోకుండా, వారి కోసం సమయాన్ని వృధా చేయకుండా, వారు వచ్చి నీతో నీ యొక్క సమయాన్ని వృధా చేయించే ప్రయత్నాలు చేసినా కూడా వారితో చెప్పుతో కొట్టినట్లుగా ఎక్కడికక్కడ సమాధానాలు ఇస్తూ నీ పనిని నువ్వు చక్కగా గడుపుకుంటూ రావాలి. ఈ విధంగా చేయడం వల్ల నీ యొక్క జీవితంలో నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా పెండింగ్ అనేది లేకుండా సక్రమంగా జరుగుకుంటూ పోతాయన్నమాట. ఇక తరువాత నువ్వు నీ బిడ్డలకి కానీ, నీకు కానీ, లేదంటే నీ భర్తకు కానీ, లేదా నీ భార్యకు కానీ ఏదైనా కానీ ఒక వస్తువుని కొన్నప్పుడు, బట్టలు కొన్నప్పుడు, చెప్పులు కొన్నప్పుడు, లేదంటే బంగారం కొన్నప్పుడు, లేదంటే మరి ఇంకా ఏ ఇతర వస్తువులైనా కానీ కొన్నప్పుడు, ఆ విధంగా కొన్న వేళలో నువ్వు ఎప్పుడూ కూడా వారికి ఇది మేము తీసుకున్నాము అని చెప్పి మొహమాటానికి కూడా చెప్పకూడదు. ఒకవేళ వారి అంతట వారు దీని యొక్క ఖరీదు ఎంత అని చెప్పి అడిగినప్పుడు దాని యొక్క ఖరీదు తక్కువ అని చెప్పి చెప్పడం నేర్చుకో. అలా కాకుండా గొప్పలకి మాత్రం పోవద్దు, తిప్పలు మాత్రం తెచ్చుకోవద్దు. అలాగే ఏదైనా కానీ అందరూ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైనా ఛార్జీల దగ్గర కానీ, లేదంటే ఊరి ప్రయాణాల దగ్గర, ఇంకా ఏదన్నా ఆహారం దగ్గర కానీ డబ్బులు అనేవి షేర్ చేసుకునేటప్పుడు మొహమాటానికి కూడా నువ్వు నీ రూపాయిని వదిలే ప్రయత్నం అనేది చేయవద్దు. ఎందుకు అంటే ఎక్కడా కూడా మొహమాటానికి కూడా వారు నీ కోసం ఒక్క రూపాయిని కూడా వదిలే ప్రయత్నం అయితే అస్సలు చెయ్యరు కనుక. అలాగే ఎప్పుడైనా కానీ నువ్వు వారితో పాటు బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు ఎంత చక్కగా రెడీ అవుతావో, ఎంత అందంగా రెడీ అవుతావో అదంతా నీ ఇష్టం. కానీ వారితో పాటు బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు నీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ నీ యొక్క జేబులో కానీ ఒక పచ్చటి నిమ్మకాయను పెట్టుకొని ఆ నిమ్మకాయతోటి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కుడి చేతి వైపు 3 సార్లు, ఎడమ చేతి వైపు 3 సార్లు తిప్పివేసుకొని ఆ నిమ్మకాయను దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రావాలి. దీనివల్ల వారి దిష్టి ఇంకొంతమంది దిష్టి కూడా నీకు తగలకుండా ఉంటుంది. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఇలా నిత్యం దీపారాధన అనేది చేసుకునే ఇంటిని ఎటువంటి నెగిటివ్ శక్తి అనేది తాకకుండా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మార్పు అనేది నీ జీవితంలో ఎంత కష్టమైనా కానీ ఇది కష్టం మాత్రం అని చెప్పి అనుకోకుండా నిత్యం ఏ 5 రోజులు తప్ప నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం చెయ్యి. బిడ్డ, ఎందుకు పదే పదే నరదిష్టి గురించి ఇంతలా చెప్తున్నారు బాబా? అసలు ఏముంటుంది బాబా, ఈ రోజుల్లో కూడా ఇవన్నీ ఉంటాయా బాబా అని చెప్పి దయచేసి నీకు దండం పెట్టి చెప్తున్నాను తల్లి, నిర్లక్ష్యం మాత్రం చేయకు. ఎందుకు అంటే ఇప్పటికే కోలుకోలేనటువంటి దెబ్బలు తిన్నావు, ఇప్పటికే ఎంతో తలనొప్పులు భరిస్తూ వస్తున్నావు. అలాగే ఎన్నో చికాకులు, ఇబ్బందులు, అవమానాలు, కొట్లాటలు, దెబ్బలాటలు, మానసిక ప్రశాంతత లేకపోవడాలు, నిద్రలేని రాత్రులు చూడటాలు, ఇలా ఎంతో నరకాన్నే నువ్వు చూశావు. ఈ వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను నీతో చెప్తున్న మాట బిడ్డ, ఎప్పుడూ కూడా అందరూ ఎవ్వరూ కూడా వారు నేను దిష్టి పెడుతున్నాను నీకు, నీ మీద పడి ఏడుస్తున్నాను అని చెప్పి చెప్పరు కదా. ఎందుకంటే వారి యొక్క ప్రవర్తనను బట్టి మనం అర్థం చేసుకోవాలి తప్ప వారు ఇలాగే ఉంటారు. వారి యొక్క మానసిక స్థితి ఈ విధంగానే ఉంటుంది. వారు మనం ఎంత మంచిగా ఉన్నా కూడా మన మీద పడి ఏడుస్తూనే ఉంటారు. వారి బుద్ధి కుక్క తోక లాంటిది. మనం ఎంత మంచిగా, ఎంత చక్కగా వారి కోసం ఎంత చేసినా కూడా వారి యొక్క ప్రవర్తన అనేది మన కోసం మారరు. మన మీద మంచి అభిప్రాయం అనేది రాదు అని చెప్పి ఎవరైతే మనకంటూ కొంతమందిని మనం కేటాయించి పక్కన పెట్టుకుంటామో ఆ కేటాయించి పక్కన పెట్టుకున్న వారిలో నీకంటూ కొంతమంది ఉన్నారు కదా, వారే నీ మీద పడి ఏడ్చేవారు. వారితో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వారిని ఏ మాత్రం కొంచెం నువ్వు లైట్గా తీసుకున్నా కానీ వారి యొక్క ప్రభావం అనేది నీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. అలాగే పడుకునేటప్పుడు ప్రతిరోజు కూడా రాత్రి కాస్తంత గల్లు ఉప్పు తీసుకొని ఆ గల్లు ఉప్పుతోటి కుడి చేతి వైపుకు 3 సార్లు, ఎడమ చేతి వైపుకు 3 సార్లు తిప్పివేసుకుంటే నీకు ఆ రోజు నీ మీద పడి ఏడ్చిన ఆ దిష్టి దోషమంతా కూడా ఆ ఉప్పు రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజు ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను నిలువుగా కోసి ఒక్క నిమ్మబద్ద మీద పసుపు, మరొక నిమ్మబద్ద మీద కుంకుమను వేసి గడపకి ఇరువైపులా పెట్టి దాని మీద ముద్ద కర్పూరాన్ని ఉంచి హారతి బిళ్ళ అంటే అది వెలిగించి అలా వదిలేసేస్తే ప్రతి అమావాస్యకు కూడా నీ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నరదిష్టి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. బయటకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా అరికాలులో కాటుక చుక్క తల్లులు, పిల్లలు, భర్త అందరూ పెట్టుకోవాలి. అలాగే కాలికి నల్లదారం కట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఎవరి ముందు ఏ విధంగా ఉండాలో అలా ఉంటూ ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో అలివి కాని చోట మీరు అధికులం అనేది అనరాదు అన్నమాటను గుర్తుంచుకొని ఎక్కడైతే మీ మాట చెల్లదో అక్కడ సైలెంట్గా ఉండి పరువుని కాపాడుకొని ఆ యొక్క ఏడ్చే వారికి దూరంగా ఉంటూ వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే చాలా వరకు కూడా నీ మీద ఉండే నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ నిన్ను ఎవరైనా కానీ తక్కువగా మాట్లాడినా, చిన్న చూపు చూసినా, మీకేమి అని చెప్పి అనే మాట మాట్లాడినా దయచేసి మొహమాటం మాత్రం పడవద్దు. అటువంటి వారికి అక్కడే నువ్వు చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం చెప్పాలి. బిడ్డ, ఇప్పుడు ఈ అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి నువ్వు ఇంకా అమాయకురాల్లాగా ఉండి ఇంకా నువ్వు ఏది కూడా మనం అంటే ఒకరిని హర్ట్ చేసే విధంగా మాట్లాడకూడదు, ఒకరిని బాధ పెట్టే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండకూడదు అని చెప్పి ఇలా కనుక నువ్వు ఆలోచించావు అంటే కనుక నువ్వు జీవితంలో చాలా వెనుకపడిపోతావు. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరి యొక్క మానసిక స్థితిని నువ్వు ఆలోచించుకుంటూ నీ యొక్క మానసిక స్థితిని దెబ్బతీసుకునే ప్రయత్నం మాత్రం చేయకు. ఈ ఉన్న చిన్న జీవితం అనేది చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా నీకు అనుకూలంగా నువ్వు పద్ధతికి తగ్గట్లుగా క్రమశిక్షణతో ఉంటూ జీవితంలో ముందడుగు వేయాలి. ఇలా ముందడుగు వేసినప్పుడు మాత్రమే జీవితం అనేది చాలా అందంగా కనిపిస్తుంది. కానీ ఒకరి కోసం బ్రతుకుతూ ఒకరి కోసం ఇదవుతూ ఉంటే జీవితంలో నువ్వు చాలా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరి కోసం బ్రతకడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. నీ కోసం నువ్వు బ్రతకడం అనేదే సరైన పద్ధతి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. అలాగే మీ జీవితంలో ఇటువంటి స్త్రీ ఎవరున్నారో ఉంటే ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ లేదు అంటే కనుక నో అని చెప్పి కామెంట్ చేయండి. మరి మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.